అట్ 5 గంటల సమయంలో సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ మొహమ్మద్ షరీఫ్ మరియు PT 27 26 33 28లో టౌన్ పెట్రోలింగ్ చేస్తున్నారు. అదే సమయంలో మన సస్పెక్ట్ అబ్దుల్లా జుబేర్ అనుమానాస్పదంగా ఓల్డ్ ఆర్టీఓ చెక్ పోస్ట్ ఏరియాలో తిరుగుతా పోలీసుల వాహన చూసి పారిపోతుండగా పెట్రోలింగ్ పార్టీ నేరస్తుని వెంబడించి పట్టుకొని విచారంగా అతనికి చెక్ చేయగా అతని వద్ద ఒక కత్తి దొరికింది. తర్వాత ఇటు కత్తి తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాని అడుగుగా అతను తెలిపినాడు. ఈమంగా అతను గత మార్చి నెలలో సయ్యద్ షోహేల్ అను వ్యక్తి కత్తితో పొడిచి చంపిన కేసులో రిమాండ్కు వెళ్ళి బెయిల్పై వచ్చినాడు. అయితే చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు తనపై దాడి చేస్తున్నాని అనుమానంతో భయపడి నాందేడ్లోని ఒక గుర్తు తెలియని వ్యక్తి వద్ద ఒక తలవారును కొనుగోలు చేసి అది తన ఇంటిలో దాచి పెట్టినాడు. ఎప్పుడైనా చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు తనపై దాడి చేసి వారికి ఈ తలవారుతో చంపుతున్నాని అనుకున్నాడు. మరి అతని ఇంటికి వస్తే అతి తలవార్ చూపిస్తున్నాని చెప్పగా ఎస్ఐ గారు మరియు సిబ్బంది ఇద్దరు పంచాలకి తీసుకొని అతని నివాసంలో ఏరియా నయాబడి ఏరియాకి వెళ్ళి ఒక తలవార్ మరియు ఒక కత్తి పంచుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. ప్లస్ ఒక మొబైల్ ఫోన్ కూడా సీజర్ జరిగింది. దాని తర్వాత ఒక ఇది ఆర్మ్స్ యాక్ట్లో కేసు రిజిస్ట్రేషన్ అయింది.
Previous history sir.
తర్వాత చాలా కేసెస్ ఉన్నాయి. క్రైమ్ నెంబర్ 51/2024లో under section 302, 201, 120B read with 34 IPC of Bhainsa town. He was involved in murder case in which he was sent to judicial remand. దాని తర్వాత 24/21 under section 143, 147, 148, attempt to murder 307 కూడా ఉన్నాయి. దాని తర్వాత 25/2021, దీంట్లో కూడా 307 ఉంది. తర్వాత 33/21, 443/2021. So ఇది సిక్స్త్ కేస్, ఇది సిక్స్త్ కేసు రిజిస్ట్రేషన్ జరిగింది.
Previously PD
ఇది in 2021 he was sent under PD Act in custody. So అది అతను చాలా నోటోరియస్ రౌడీ ఉన్నారు. సో రౌడీ షీటర్ కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఆర్మ్స్ యాక్ట్లో కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. So we are trying to enforce ఏదైనా రౌడీ లేకపోతే ఏదైనా ట్రబుల్ హిస్టరీ షీటర్కు మనము యాక్షన్ చేస్తున్నాం. ఇప్పుడు ఎప్పటి నుంచి ఇది నడుస్తుంది. जो भी ऐसा क्रिमिनल है, जो भी कुछ ऐसा करेंगे, उनको हम लोग स्ट्रिक्ट एक्शन लेंगे. सोशल मीडिया वो भी था. तो trying to create atmosphere of terror.
Sir, మీకేమైనా రమ్మన్నారా సార్?